హాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నాము. అదేనండి రైతు విజ్ఞాన యాత్రలు. మన వ్యవసాయ శాఖ ద్వారా రైతుల పొలాలు ఎక్కడైతే మంచిగా బాగుంటాయో అవన్నీ చూసి మిగిలిన రైతులు కూడా ఆ పద్ధతులు ఆచరించేలా చేయడం కోసం ప్రకృతి వ్యవసాయ పొలాలన్నీ సందర్శించడం కోసం బయలుదేరిన వాహనాలు చూస్తున్నారు కదా, ఇవేనండి రైతు విజ్ఞాన యాత్రకు బయలుదేరాం. ఇక్కడ చూస్తూ ఉంటే మరి ప్రకృతి వ్యవసాయ రాష్ట్ర కార్యాలయం నుంచి మధుమోహన్ గారు, అలాగే వ్యవసాయ సాంకేతిక యాజమాన్య సంస్థ ప్రాజెక్ట్ డైరెక్టర్ శ్రీ జి వెంకటేశ్వర్లు గారు, అలాగే ఆత్మ ఏవో గారు రాజవంశీ గారు, అలాగే మన వినుకొండ ఏడే గారు
కంకులు రావడం జరిగింది. ఇది హైట్లో కూడా డిఫరెన్స్ మనం ఫైవ్ డేస్, ఇవి రెండు అయితే ఫైవ్ డేస్ డిఫరెన్స్. ఇదైతే ప్రక్కన కొంచెం ఎంత ఎన్ని ఇరవై రోజులు తేడా.
రవికుమార్ గారు అందరూ ఇచ్చేసారండి.
ఓకేనండి. అలా మనం ఏదైనా అంటే రైజో షీత్ అనేది ఆ వేరు దగ్గర మట్టిని పట్టి ఉంచే ఆ సామర్థ్యం అనేది ఈ ప్రకృతి వ్యవసాయ విధానంలో ఎందుకు ఎక్కువగా ఉంది అని అంటే, మనం వేసిన పిఎండిఎస్ విత్తనాల వల్ల మైక్రో ఆర్గనిజమ్స్, ఈ సూక్ష్మజీవులు అనేవి బాగా అభివృద్ధి చెంది నేలలో ఆ పొరోసిటీ పెరగటం వల్ల, నేలలో కర్బన శాతం పెరగటం వల్ల ఆ రూట్ వ్యవస్థ అనేది బాగా అభివృద్ధి చెంది ఎక్కువ మట్టిని ఆ పీకాలంటే కూడా ఇద్దరు మనుషులు పట్టుకొని పీకాల్సినంత వస్తుంది సార్.
ఈపూరు ఏవో గారు రామారావు గారు, మరి రైతులు అందరూ వచ్చి ప్రకృతి వ్యవసాయ పొలాలు చూస్తున్నారు. ఒకసారి చూద్దాం రండి.
అది మొయ్యలేకపోతున్నారు అసలు ఆ మొక్క కూడా. అలా అంత రైజో షీట్ ఉంది. ఆ ప్రక్కన మాత్రం కెమికల్లో ఎందువల్ల అంటే అంత మనకి మైక్రో
రసాయన వ్యవసాయ విధానంలో సూక్ష్మజీవులన్నీ కూడా చనిపోతున్నాయి. ఎందుకు అంటే మనం వేస్తున్నటువంటి రసాయనాలు అధికమయ్యి నేలలో ఉన్న సూక్ష్మజీవులన్నీ చనిపోయి నేల నిర్జీవం అయిపోతుంది. అందుకే ప్రకృతి వ్యవసాయ విధానంలో మనం సాగు చేయాలంటే వివిధ రకాల ఇన్పుట్స్ ఎలా తయారు చేయాలనేది చూడటం జరిగింది. అలాగే మిరప పొలాలు, అలాగే కంది పొలాలు పరిశీలించి బ్రిక్స్ వాల్యూ ఎలా ఉన్నాయి అనేది కూడా పరిశీలించడం జరిగిందండి. మరి మీరు కూడా ఇలాంటి విజ్ఞాన యాత్రలో పాల్గొంటే మీకు చాలా విషయాలు తెలుస్తాయి. మరీ ముఖ్యంగా ప్రకృతి వ్యవసాయ మిరపకి, రసాయన వ్యవసాయ మిరపకి గల తేడాను కూడా ఇక్కడ అబ్జర్వ్ చేయడం జరిగింది. బయో రిసోర్స్ ఇన్పుట్ సెంటర్స్ను కూడా సందర్శించడం జరిగింది. ఈ బయో ఇన్పుట్ సెంటర్స్లో ప్రకృతి వ్యవసాయానికి అవసరమైన అన్ని రకాల ఇన్పుట్స్ అందుబాటులో ఉంటాయి. మీరు కూడా ఈ ఇన్పుట్ సెంటర్స్ నుంచి మీరు అన్ని ఇన్పుట్స్ కూడా తీసుకునే అవకాశం ఉందండి. మరి ఈ విధంగా ఈపూరు మండలం ఈపూరు గ్రామంలో ఈ ప్రకృతి వ్యవసాయ సాగు సాగింది.
చేయటంలో ఉన్నటువంటిది ఈ సంవత్సరం ఈ ఒక మోడల్గా చేయటం జరిగింది.
విజ్ఞాన యాత్రలు చాలా చక్కగా జా సాగాయి.
ప్రధానంగా దీన్ని ముప్పై రకాల విత్తనాలతో ముందుగా పిఎండిఎస్ వేసుకోవటం జరిగింది.
ఇప్పుడు ప్రకాష్ రావు గారు వారి యొక్క అనుభవాన్ని తెలియజేస్తున్నారు, విందాం రండి.
ముప్పై రకాల విత్తనాలు మూడు కిట్లు అంటే దాదాపు నలభై కేజీల విత్తనాలు వేసి చల్లేసి వ్యవసాయం చేశాను. విత్తనాలు చాలా బాగా మొలిచినాయి. ఒక నెల రోజులు ఉరుపు పెట్టినా కానీ కొన్ని కొన్ని ఆడాడ సన్న మొక్కలు చచ్చిపోయినాయి, కానీ ఇంకా ఏ మొక్క చచ్చిపోలే. మధ్యలో ఒక్కసారి జీవామృతం ఒక వంద లీటర్లు తయారు చేసి పైన స్ప్రేయింగ్ ఇచ్చా, ఏది పిఎండిఎస్కి.
చాలా బాగా పెరిగింది. దాంట్లో ఆకుకూరలు గోంగూర, తోటకూర చాలా బాగా వచ్చింది. అవి తీసుకున్న తర్వాత ఇక మొత్తాన్ని కల్టివేషన్ చేసి వరి వేసుకోవటానికి మొత్తం కల్టివే రోడవెట్టేసి మొత్తాన్ని ఆ భూమిలో కలివేయటం జరిగింది. ప్రధానంగా ఈ ముప్పై సెంట్లు విస్తీర్ణం మాత్రము ఇది బెడ్లు చేసుకుని వేయటం జరిగింది. ఒక బెడ్కి వెడల్పు వచ్చేసి నాలుగు అడుగులు వెడల్పులు, ఎంత పొడుగు ఉంటే అంత పొడుగు పెట్టుకున్నాము.
అటు పోయి తీయి, అటు పోయి తీయి, తర్వాత ఇటు వచ్చి
బెడ్ వెడల్పు వచ్చేసి నాలుగు అడుగులు. ఈ నాలుగు అడుగులకు గాను ఒక్కొక్క మొక్కకి మొక్కకి మధ్య దూరం వచ్చేసి తొమ్మిది ఇంచులు, సాలుకి సాలుకి మధ్య దూరం వచ్చేసి తొమ్మిది ఇంచులు. ఈ విధంగా విత్తనమే నాటుకోవటం జరిగింది. ఆ సీడే రెండు రెండు విత్తనాలు, మూడు మూడు విత్తనాలు నాటుకోవటం. ఆ విధంగా ఈ ముప్పై సెంట్లు మొత్తం బెడ్ మనుషులతోటే నాటించాం. మధ్య మధ్యలో ఏం చేశాము, ఒక పక్క తూర్పు పక్క తోటకూర, పరమటి పక్క, అంటే ఈ నాలుగు మీ మధ్య మీకు నాలుగే కాని రావాల అంటే మొక్కకి మొక్కకి మధ్య దూరం తొమ్మిది ఇంచులు, ఎటు పట్టినా కానీ తొమ్మిది ఇంచులతోటి నాలుగు మొక్కలను కానీ మనం తీసుకోగలిగితే తూర్పు పక్క మనకి తోటకూర, పరమటి పక్క గోంగూర, ఉత్తరం వచ్చేసి ముల్లంగి, బీట్రూటు.
మొక్కలు రాసుకోండి.
ఒక్కొక్క సాలుకి పట్టికి పట్టికి మధ్య దూరం అనుకుందాం, ఎందుకంటే ఒక బెడ్కి బెడ్కి మధ్య దూరం మనకి అడుగు ఉంటుంది కాళ్ళు. ఈ అడుగులో ఒక పక్క బెండ, ఒక పక్క మటికాయ, జిగ్జాగ్ టైప్లో మొత్తం అంటే గోరు చిక్కుళ్ళు మొత్తం నాటుకోవటం జరిగింది. ఈ విధంగా మొత్తం పొడి నేల మీదనే పొడి నేల మీదనే నాటి నీళ్లు పెట్టేశాం. బోరుంటే నీళ్లు పెట్టేశాం, మొత్తం మంచిగా మొలిచినాయి. చిన్న చిన్న డ్యామేజ్ జరుగుతాయి, అవి కామన్ అయ్యి వాటిని గురించి మనం పెద్ద హైరాణ పడాల్సిన అవసరం లేదు. నిజమే, నేను కూడా అనుకున్నా చాలా కలుపు వస్తుంది, చాలా డిస్టర్బ్ అవుద్ది అని చెప్పి అనుకోవటం మాత్రం వాస్తవమే. కానీ నాకు ఒక ధైర్యం ఉంది, ఏదైనా చేయగలను, ఒకవేళ కలుపు ఎక్కువ వచ్చినా చేయగలను అన్న ఒక మొండి ధైర్యం మాత్రం లేకుండా పోలేదు. చేశాము. ఇంకా ఆకుకూరలు అన్నీ వచ్చినాయి, ఆకుకూరలు వచ్చినాయి బాగా. వరి కంటే ముందుగా ఆకుకూరలు బాగా పైకి పెరుక్కుంటూ వచ్చినాయి. తోటకూర గోంగూర నుంచి మంచి ఆదాయం వచ్చింది. తోటకూర గోంగూర దాదాపు పదిహేడు వేల నాలుగు వందల రూపాయలు ఓన్లీ వాటి నుంచి వచ్చింది నాకు.